మింగినట్టున్నావు కొత్త ఆవకాయతో కొండంత వాయ.
చిత్తం. ఆహా, చెయ్యి చూడగానే ఎలా చెప్పగలిగారో మహానుభావులు.
ఆవకాయలో వేడుంటుంది. ఆ వేడి నాలాంటి వాడిగల వైద్యుడికి నాడిలో తెలుస్తుందిరా పోడి. ఇదిగో ఈ మాత్రలు తీసుకెళ్ళి రాత్రికి 2 పొద్దున 10 మింగు.
ఆయ్,
జంటగా వెళ్ళి ఒంటిగా తగలడ్డావే.
నేనండి
నిన్ను కాదు వాణ్ణి. నువ్వు వెళ్ళు.
వస్తాను బాబాయ్.
కోడలేదురా. కోడలేదంటే గోడలకేసి నీడలకేసి చూస్తావేరా బూడల జుట్టు వెధవా. ఏ అమ్మేశావా?
ఆ కర్మ, సినిమాకి వెళ్ళావా? అందులో ఓ మంచి ఫైటింగ్ సీన్ వచ్చింది. హీరో రౌడీల్ని బాస్తున్నాడు. అది చూసి నీ కోడలు కై అని అమెరికాకి వినిపించేటంత గట్టిగా ఓ ఈల కొట్టింది. దాంతో దీని ముందు సీట్లో కూర్చున్న ఒక ఆవిడ గుండె దెబ్బ వచ్చి పడిపోయింది. నానా నానా నీకు కూడా నాకంత అదృష్టం కూడానా? ఆ ఈల విని ఆపరేటర్ అదిరిపడి సినిమా ఆపేసి లైట్లు వేశాడు. జనమంతా మా కేసు చూస్తుంటే సిగ్గేసి నేను పారిపోయొచ్చాను. అది మాత్రం కుర్చీ ఎక్కి నిలబడి మిగతా సినిమా కూడా చూపించమంటూ ఏలేసి గోల్ చేస్తోంది అక్కడ.
అబ్బా, మనకా ఈలల గోల ఏల. ఈ ఈలన్నది ఈలలో కలలో మన ఇంటా వంట లేని విద్యే.
అబ్బా, దాని ఈలతోనే చస్తుంటే మధ్యలో నీ కవిత్వం గోలేమిటి నాన్న, తల వాచిపోతుంది. అగా ఏమిటి ఏమిటి ఇందాక నువ్వు అక్కడ చేసిన పని?
కోప్పడకండి, అంత శబ్దం వస్తుందని అనుకోలేదు.
నిన్ను ఇక జన్మలో బయటికి తీసుకెడితే నా చెవిలో ఏలేసి చంపేవే.
అంత మాట అనకండి. ఈల వేయటం నాకు మాత్రం ఇష్టమన్నా? ఏం చేయని చెప్పండి. ఎక్కువ సంతోషం కానీ బాధ కానీ కలిగినప్పుడు వేళ్ళు వాటంతటా అవే దగ్గర అవుతాయి, నోటి దగ్గరికి వెళ్ళిపోతాయి. లోపల నుంచి గాలి వస్తుంది, బయటికి శబ్దం వస్తుంది. ఇవన్నీ నాకు తెలియకుండానే జరిగిపోతాయండి.
నా వల్ల కాదే, ఏలేసే పెళ్ళాన్ని ఏలుకోలేను. ఇవాళ రేపో వకీల్ గారిని కలిసి నీకు విడాకులు ఇచ్చేస్తాను.
అంటే ఏంటండి?
కోర్టు వారు నీకు నాకు ఇక ఏ సంబంధం లేదని కాగితం ఇస్తారు. అది
క్షమించండి, ఇది బాధ ఇలా.
ఓసి నీ బాధ తగలయ్యా. అమ్మా అమ్మా, గుండెకి కింద పడ్డ అప్పడల్లా గుండె చితికిపోయింది కదమ్మా. ఒరే కుంకాక్షి, ఇహ నుంచి క్షమించమని అది మీ ఆమె నడకు. ఆ సంబరంలో మళ్ళీ ఈల కొట్టిందంటే ఈ గుండెకి ఆ ఈల జోలవుతుంది. స్వస్తి.
నాన్న గుడ్డాడుతుంది. అమ్మ బాబాయ్, అదే లోపల కదా.
రండి రండి, ఏమిటిలా దయచేశారు?
2 రోజులుగా ఒంట్లో నలతగా ఉంటోందయ్యా అవధాని.
తమకి అనారోగ్యం ఏమిటి చైన్లు గారు? తుమ్మి దగ్గి ఎరగని మనిషి కదా తమరు.
పోయే వయసే తప్ప వచ్చే వయసా చెప్పు అవధాని. కొడుకు కోడలు విడిపోయారన్న బాధ ఈ వయస్సులో భరించలేకపోతున్నానయ్యా. ఆ ఆలోచన వస్తే చాలు ఒంట్లో దడపుడుతోంది. ఏదైనా మందిద్దు.
మనోవ్యాధికి మందు లేదన్నారు. కాస్త నీరసంగా ఉన్నారు, బలానికి మందిస్తారు. ఇంకా మీరు వేరే ఏ ఆలోచనలు పెట్టుకోకుండా మనశ్శాంతితో విశ్రాంతి తీసుకోండి. భగవంతుడు మీ పక్షానున్నాడు. అతి త్వరలో మీ అబ్బాయి మీ కోడలు దగ్గరవుతారు. మీరింకేమీ ఆలోచించకుండా ఈ మాత్రలో పూటకి 2 చప్పులు వేసుకోండి.
వస్తాను నాయనా.
మంచిది. ఇప్పుడే బుర్రలో ఓ మెరుపు మెరిసిందిరా. కొత్త ప్రాస కనిపెట్టాను, కాతో ఇస్తా. ఏ కాకి కాకీక కాకికి కోక, ఆ కాకీక కాకికి కాక కోకిక కుక్కక. ఇందులో 24 కాలున్నాయి. ఎలా ఉంది?
నాన్నగారు, మీ ప్రాస ఈ బొద్దలా ఉంది.
పోనీ ఇంకోటి ఇస్తా. నా మీద నాని నాని, నీ నూనె నీ నూనె, నా నూనె నా నూనె, నేనై నేను, నీ నూనె నా నూనెని, నా నూనె నీ నూనె నన్నన్నా, నిన్నను నేనా? నో నో నో, నేనన్నానా నున్నని నాన్న? నై నై నై. ఇందులో 56 నాలున్నాయి, లెక్క చూసుకో కావాలంటే.
నాన్న ఇవి కూడా కలుపుకో, 58 అవుతాయి.
58.
ఇదిగో ఇదిగో, ఇప్పుడు ఏమైందనే ఇలా సైన్ అవుతున్నావు?
నిన్న తాతయ్య గారు పోటీ మధ్యలో ఎందుకు వెళ్ళిపోయారో అర్థం కాలేదండి. తను చచ్చిపోతానని తెలిసి అక్కడ పోతే పోటీ అయిపోతుందేమోనని కావాలని దూరంగా వెళ్ళిపోయారని ఇప్పుడు అనిపించి ఏడుపు వచ్చిందండి.
నిజమేనే మహానుభావుడు. చూడు, చచ్చిపోయిన వారి పట్ల మౌనం పాటించాలే తప్ప ఇలా ఏలేసి చప్పట్లు కొట్టి గోల్ చేయకూడదు.
నాకు తెలీదండి.
నా కర్మే నా కర్మ. మన పెళ్లి చూపులప్పుడు సరిగ్గా నిన్నింటో నుంచి తీసుకొచ్చే ముందు లోపల నుంచి కై అని ఏల వినిపించి అదిరిపడ్డాను. అదేదో దొడ్డో పాలేరు ఏదో ఏలేశాడని సర్ది చెప్పాడు మీ నాన్న. నిజమని నమ్మి మోసపోయాను.
రాబోతుండగా కిటికీలోంచి మిమ్మల్ని చూశాను, అంతే.
ఏమిటయ్యా జబ్బు? నువ్వా? ఎరా, గస్తీ గుమస్తాల చంకన సర్టిఫికెట్ల బస్తాతో బస్తీ అంతా గస్తీ తిరిగొస్తున్నట్టున్నావు. ఏమైంది? ఉద్యోగం వచ్చిందే?
రాలేదు నాన్న, ఇంకోటికి ఇచ్చేశారు.
ఎవరైనా ఉద్యోగం రాకపోతే బాధపడతారు, నువ్వు సంతోషపడతావేరా అక్కుపక్షి.
ఏం చేయను చావనా? నా కర్మకాలి ఉద్యోగం వచ్చి పట్టణం వెళ్ళి కాపురం పెట్టాను అనుకో, నీ కోడలు నిమిషానికి ఒకసారి కై కై అని ఈల కొట్టిందంటే ఇదేదో దొంగల ముఠా నాయకురాలనుకుని పోలీసులు పట్టుకుని జైల్లో తోస్తారు.
మొన్నేం జరిగిందో తెలుసా?
తెలీదే.
విను, పట్టణం తీసుకెళ్ళానా, అక్కడ రైలు ఎక్కబోతూ స్టేషన్లో మామిడి తాండ్ర రమ్మేవాడిని చూసి కూకూ అని ఓ విసిరు విసిరింది. అది గాడిదీలేమో అనుకుని రైలు వెళ్ళిపోయింది. చస్తున్నాను అనుకో దీంతో.
విధి వైపరీత్యం. మంచి మర్యాదలు గల మహామగువ, మానవ సేవే మాధవ సేవని మనసారా నమ్మిన మహా ఇల్లాలు మర్రి చెట్టు మహాలక్ష్మమ్మ గారి ముద్దుల మూడో మనవరాలు కదా అని మనవి చేసుకుంటే,
నాన్న, నీ ప్రాసాపు చస్తున్నాను. ఈ జన్మలో నువ్వు కథ రాయలేవు, రచయితవి కాలేవు. ఇంకా ఎందుకు ప్రాస ప్రయాసను?
నర్మయ్! మొక్కుబడికి బుక్కులెన్ని చదివినా బక్క చిక్కిన కుక్కగొడుగు మొక్కల, చెదలు కొట్టేసిన చెక్క ముక్కల, కుక్క పీకేసిన పిచ్చి మొక్కల బిక్కమొహం వేసుకుని ఒక్క నోట్లో కుక్కుతూ బొక్కుతూ బెక్కుతూ చుక్కలు లెక్క పెడుతూ ఇక్కడే ఈ ఉక్కలో గుక్క పెట్టి ఏడుస్తూ ఈ చుక్కల చొక్కా వేసుకుని డొక్కు వెధవల గోళ్లు చెక్కుకుంటూ నక్క పీనుగుల చెక్కిలా తింటూ అరిటి తొక్కల ముంగిట్లో తుక్కులా చిక్కు జుట్టేసుకుని ముక్కుబడి వీరుస్తూ కోపం కక్కుతూ పెళ్ళాన్ని రక్కుతూ పెక్కు దిక్కుమాలిన పనులు చేస్తూ రెక్కలు తెగిన అక్కుపక్షిల నక్కి నక్కి ఈ చెక్క బల్ల మీద పక్క చుట్టలా పడుకోకపోతే ఏ పక్కకు ఓ పక్కకెళ్ళి పిక్క బలం కొద్దీ తిరిగి నీ డొక్కశుద్ధితో వాళ్ళని ఢక్కా ముక్కీలు తినిపించి నీ లక్కు పరీక్షించుకుని ఒక్క చక్కటి ఉద్యోగం చిక్కించుకుని ఒక్క చిక్కటి అడ్వాన్స్ చెక్కు చెక్కు చెదరకుండా పుచ్చుకుని తీసుకురావచ్చు కదరా తిక్క సన్నాసి. ఇందులో 56 కాలున్నాయి తెలుసా?
తెలిసింది ఈ తిక్కలు మందు.
ఏమిటి?
ఏమిటే చేస్తున్నావు?
మూత తీస్తున్నానండి.
మూత మంగళసూత్రంతో. అందుకేనే నువ్వు ఇలా వీటితో మూతలు తీసి తిరగ మూతలు పెట్టి చేయడంతోనే నేను నలిగి మాడి చస్తున్నాను అక్కడ. వద్దు, ఇప్పుడు అలాంటివి ఏం పెట్టుకో. నువ్వు ఇప్పుడు పని చేస్తే గుండె ఆగి చస్తుంది. చూడు, నీకోసం పట్టణం నుంచి పూలు తీసుకొచ్చాను.